వీరుడు ప్రపంచంలో ఉండడు ఎందుకని అంటే హనుమక సెలవు ఆయుధం లేదు ఆయనకి రూపాలు ఉన్నాయి ఒక్కొక్కసారి దాసాంజనేయుడుగా ఉంటాడు అప్పుడు పరమభక్తితో ఇలా ఉంటాడు ఒక్కొక్కసారి ఉగ్రాంజనేయుడుగా ఉంటాడు మీరు అటువంటి ఫోటోలు ఎప్పుడైనా చూశారో లేదో చూస్తే భయవేస్తుంది అసలు వాళ్ళములకు తోకతో ఇలా నిప్పు పట్టుకుని నిలబడతారు అసలు అటువంటి మూర్తిని పెట్టుకోవడం కూడా చాలా కష్టం ఉగ్రాంజనేయుడుగా ఉంటాడు ఒక్కొక్కసారి పంచముఖ ఆంజనేయుడుగా ఉంటాడు అదేమిటంటే ఆంజనేయుడి కళా శిరస్సులు ఉంటాయా అని మీరు తెల్లబోతారు అసలు ఇప్పుడు నేను ఆ స్వరూపాల గురించి చెప్తే అదో తొమ్మిది రోజుల ప్రసంగం అందుకని నేను వాటి జోలికి వెళ్ళాను కేవలం ప్రస్తావన మాత్రం చేస్తానంతే అందుకని పంచముఖ ఆంజనేయుడు అని ఉంటారు అది ఒక స్వరూపం ఇవన్నీ ఎవరు బ్రహ్మవిద్ బ్రహ్మ ఇవ భవతి ఆయన పరబ్రహ్మ స్వరూపమై ఉన్నాడు అటువంటి స్వరూపమునకు ధీర అని పిలుస్తారు అటువంటి ధీరులు కనుక అందుకే సుందరకాండ ప్రారంభ